భాను ప్రకాష్ కాన్స్టెన్స్ లో కానివ్వండి మా అభిజ్ కాన్స్టెన్స్ లో కానివ్వండి మా మంగళగిరి నియోజకవర్గంలో కూడా చేనేత సోదరులు చాలా మంది ఇబ్బంది పడి విషయం వాస్తవం అధ్యక్ష అందుకే పాదయాత్రలో నేను వాళ్ళని కలిసినప్పుడు ఆనాడు మన హామీ ఇచ్చి రెండు వందల యూనిట్లు కరెంట్ ఉచితంగా ఎవరైతే వాళ్ళ ఇంట్లో మగ్గాలన్నో వాళ్ళకి ఉచితంగా ఇస్తామని చెప్పాము ఆ హామీ కూడా ఈరోజు ప్రజాప్రభుత్వం నిలబెట్టుకుంటాం కూడా జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ ఏంటంటే అధ్యక్ష మనము గతంలో కూడా దీని గురించి చాలా చర్చలు జరిగినాయి ఎంత కొంత రిజర్వేషన్ ఇవ్వాలి కొంత శాతం చేనేత సోదరులు తయారు చేస్తున్న వస్త్రాలు ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి అందజేస్తే బాగుంటుందని కూడా గతంలో కోరుతుంది అధ్యక్ష ఏంటంటే ఒక స్ట్రక్చరల్ చేంజ్ రావాలి ఇది సింపుల్గా ఒక జియో ఇష్యూ చేసి నేను చేస్తామని చెప్పి ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఏంటంటే కొన్ని సందర్భాల్లో సొసైటీలో ఆ సప్లై చేయలేకపోయారు అధ్యక్ష షట్టింగ్ చేయగలుగుతూ ఉంటారు కొంతమంది వేరే చేయగలుగుతూ ఉంటారు అదే విధంగా డైమెన్షన్స్ ప్రాబ్లం కూడా వచ్చిందంటే విత్ ఆఫ్ ద క్లాత్ కూడా ప్రాబ్లం వచ్చింది అధ్యక్ష రెండో అంశం కూడా అధ్యక్ష మేమందరం అందరూ కూడా మేము అనుకుంటూ ఉంటాం మా ఫైనాన్స్ మినిస్టర్ గారు పెద్ద చెక్ పోస్ట్ తయారైపోయారు ఎందుకంటే ఆయనకున్న ఇబ్బందులు ఆయనకున్నాయి ఆర్థికంగా ఇంకా రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన అవసరం ఉంది సో ప్రభుత్వం ఏ ప్రైస్ తో అయితే కొనుగోలు చేయాలనుకుంటుందో ఒక కంపెటేటివ్ బిడ్డింగ్లో లో వెళ్ళినప్పుడు దాంట్లో మనల్ని ఎట్లా పోటీ పడాలి ఎలా మెరుగైన వస్త్రాలు అందించాలి దానిపైన మనందరం కూర్చుని మాడాల్సిన అవసరం ఎందుకంటే ఇది కేవలం ఇక్కడ ఉన్న మూడు నియోజకవర్గాలు సంబంధించిన కాదు సుమారుగా యాభై నియోజకవర్గాల్లో చేనేత సోదరులు పెద్ద ఎత్తున వాళ్ళు పనిచేస్తారు నేను చూసే ప్రొద్దుటూరు లో ఉన్నారు ధర్మవరంలో చూసాను సో యూనిఫామ్ విషయంలో ఎట్లా ప్రైస్ కంపెటేటివ్నెస్ రెండో పక్కన వచ్చేసి సరైన డైమెన్షన్స్ సో దట్ క్లాత్ కటింగ్ అప్పుడు షటిల్ చేసేటప్పుడు వేస్టేజ్ లేకుండా చేయాల్సిన అవసరం ఉందో అది మన అందరూ ఒకసారి కూర్చుని మాట్లాడి సొసైటీలతో కూడా మాట్లాడి చేయాలని గౌరవ సభ్యులందరినీ కోరుతున్నాను అంటే ఇది కేవలం ఒక లోకేష్ వాళ్ళని కావద్దు అందరం కూర్చుని మాట్లాడదు రెండోది నేను గౌరవ సభ్యులు కూడా కోరేది ఈ సెషన్ లో మీకు సమయం ఉంటే మంగళగిరిలో ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా వీవర్శాల అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సొంత నిధులతో మగ్గాలు లేటెస్ట్ మగ్గాలు కొన్ని ఎలా చేనేత సోదరులకి ఆదాయం రెట్టింపు చేయాలి అంటే డబుల్ ఎట్లా చేయాలి దానిపైన మేము చాలా హోంవర్క్ చేసాం సాధించామని నేను అన్నట్ల సుమారుగా థర్టీ ఫైవ్ టు ఫార్టీ పర్సెంటే పెరిగింది హండ్రెడ్ పర్సెంట్ ఇంకా పెరగలేదు మేము కూడా ఇప్పుడు టాటా తెనేరా అలాంటి అనేక సంస్థలతో మేము పెట్టుకున్నాం ఎట్లా చేయాలి కలర్స్ ఎట్లా అప్గ్రేడ్ చేయాలి డిజైన్స్ ఎట్లా అప్గ్రేడ్ చేయాలి దానిపైన చాలా డిస్కస్ చేస్తున్నాం ఈరోజు నిమ్మల రామానాయుడు గారి ఇంట్లో కూడా ఉంది మా మంగళగిరి వస్త్రమే గౌరవ ముఖ్యమంత్రి గారు కుటుంబం తరఫున పాపకు కూడా ఇవ్వబోతున్నారు ఇదేంటంటే ఎక్కడికి వెళ్ళినా మేము నేను ఎక్కడికెళ్ళినా మంగళగిరి షాలే వేస్తున్నాను ఇతర దేశ ప్రధానిలైనా రాష్ట్రపతులైనా ఎవరో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని తెలిసినప్పుడు కూడా మంగళగిరి షాలే వేస్తున్నా అంటే ప్రమోట్ చేస్తున్నాను ఎక్కడికెళ్ళినా బాగా ప్రమోట్ చేసి అదొక ప్యాషన్గా నేను చేస్తున్నాను సో గౌరవ సభ్యులను కూడా నేను రిక్వెస్ట్ చేసి మీకు సమయం ఉన్నప్పుడు దయచేసి అది విజిట్ చేయండి ఎందుకంటే మన అందరం డిస్కస్ చేయాలి మోడల్ ఎవాల్వ్ అవ్వాలి మోడల్ ఎవాల్వ్ అయ్యి మెరుగైన ఉపాధి ఆదాయం వచ్చే విధంగా మార్కెట్ గెట్ట లింక్ చేయాలని విధంగా మనం అందరం పనిచేయాల్సిన అవసరం అని నేను ఈ ప్రాజెక్ట్ సుమారుగా నాలుగు సంవత్సరం మూడున్నర నాలుగు సంవత్సరం చేస్తున్నాను ఇంకా సక్సెస్ అయిందని నేను అన్నట్ల మీరు అన్నట్టు స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని దాంట్లో దళారులు ఉన్నారు వాళ్ళ చేతుల్లో చేనేత సోదరులు ఉండిపోయేగల వాళ్ళు బయటకు కూడా రాలేని పరిస్థితి ఉంది నేను దానిపైన పెద్ద ఎత్తున వర్క్ చేశాను మనందరం కలిసికట్టుగా హోంవర్క్ చేసి ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ ఇది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయ్యేది కాదు లాంగ్ టర్మ్ ప్లాన్ అనేది మనందరం కలిసికట్టుగా చేయాలని గౌరవ సభ్యులు నేను కోరుతున్నా యూనిఫామ్ విషయం మీరు చెప్పారు గతంలో ఏమైందంటే ఈ ప్రాబ్లం వల్ల వాస్తవంగా యాప్కో అయితే ఒక సంవత్సరం సప్లై కూడా చేయలేకపోయారు మేము చేయలేము ఇంత క్వాంటిటీ మా వల్ల అవదు ఎంతో కొత్త చేయడానికి అది కూడా చేయలేకపోయారు ఈ సంవత్సరం ఎటువంటి ప్రొక్యూర్మెంట్ అయిపోయింది పిల్లలకి బట్టలు చేసాం వచ్చే సంవత్సరానికి ఇప్పుడు ప్రక్రియ స్టార్ట్ చేస్తా నేను ఒక వర్కింగ్ గ్రూప్ ఏర్పాటు చేస్తాం మన డిపార్ట్మెంట్ క్రియేట్ వర్కింగ్ గ్రూప్ ఇద్దరు పెద్దలు మీరు మీరు కూడా బుచ్చే తాత నాయకత్వంలో మీరు కొంచెం ఎమ్మెల్యేలు అందరిని మాట్లాడి ఒక నలుగురు ఐదుగురు మీరు వర్కింగ్ గ్రూప్ రండి రాండి కూర్చుని లెటెస్ట్ డిస్కస్ నేను ఎట్లా మెయిన్ స్ట్రీమ్ చేయాలో చేద్దాం కానీ ప్రైస్ కంపెటేటివ్నెస్ కూడా ఇంపార్టెంట్ అది కూడా ఎట్లా చేయాలో కొంత వర్కౌట్ చేద్దాం రెండో విషయం అధ్యక్ష గౌరవ సభ్యులందరూ కూడా గమనించుంటారు కొత్త బట్టలు ఇచ్చాం పిల్లలకి యూనిఫార్మ్స్ నేను అనుకుంటా వన్ ఆఫ్ ద బెస్ట్ యూనిఫామ్స్ ఇచ్చామని నేను భావిస్తున్నాను క్వాలిటీ కానీ బెస్ట్ యూనిఫార్మ్స్ ఇచ్చాం పోయిన సెషన్ లో ఎడ్యుకేషన్ పైన అనేక చర్చలు జరిగిన యూనిఫామ్ అన్ని చూపించడం కూడా జరిగింది మళ్ళీ రిపీట్ చేయదలుకోలేదు కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నాం గతంలో అధ్యక్ష బ్లీచ్ టు ఓవర్ ప్రింట్ షర్టింగ్ క్లాత్ వాటర్ అంటే బ్రీదబిలిటీ ఉండేది కాదు అధ్యక్ష పిల్లలు కూడా మేము పాదయాత్రలో అడిగినప్పుడు ఏంటంటే బ్రీదబిలిటీ లేదు సార్ చోట పడుతుంది అంటే మేము ఇప్పుడు యాన్ డైడ్ ఓవెన్ ఫ్యాబ్రిక్ వెళ్ళాం సో బ్రీదబిలిటీ ఎక్కువ ఉంటుంది అధ్యక్ష అదే విధంగా ఇద్దరికి అంటే బాయ్స్ అండ్ గర్ల్స్ కి సేమ్ కలర్ సేమ్ ప్యాటర్న్ కూడా మనం ఇస్తాం జరిగింది అధ్యక్ష సో మీరు క్లాత్ చూసిన కలర్ క్వాలిటీ చూసిన ఎన్ని వాషెస్ అయినా క్లాత్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మేము చేస్తాం కూడా జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఇన్ఫాక్ట్ టెండర్స్ లో మేము చాలా డిస్కస్ చేసాం నేను డిపార్ట్మెంట్ చెప్పింది ఏంటంటే ఐదు సంవత్సరాల్లో కనీసం వెయ్యి కోట్లు మనం సేవ్ చేయాలి మనం ఇచ్చే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పేరుతో కిట్ ఇస్తున్నాం అంత పెద్ద పేరు పెట్టినప్పుడు పారదర్శకంగా నడిపించాలి అవినీతి రహితంగా నడిపించాలి కనీసం వెయ్యి కోట్లు సేవ్ చేయాలనే లక్ష్యంతో మేము పనిచేసాం అధ్యక్ష ఆ కిట్ కానివ్వండి ఎగ్ సప్లై కానివ్వండి చిక్కీ సప్లైలో కానివ్వండి అంతా కూడా పారదర్శకంగా నడిపించాము కనుక పోయిన సంవత్సరం సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలు వెయ్యి కోట్ల రూపాయలు ఈ టెండరింగ్ ప్రాసెస్ ద్వారా మేము సేవ్ చేస్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష మీరు ఒకసారి గమనిస్తే గత ప్రభుత్వం ఇచ్చిన బ్లీచ్డ్ ఓవర్ ప్రింట్ షర్టింగ్ క్లాత్ ఏ ప్రైస్ అయితే వాళ్ళు కొన్నారు సుమారుగా ఒక్కొక్క యూనిట్ కాస్ట్ వెయ్యి అరవై ఒక రూపాయలు అవుతే బెటర్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఇచ్చి ఎయిటీ రూపీస్లో రూపీస్ అధ్యక్ష అదే ఫ్యాబ్రిక్ గతంలో ఇచ్చే ఫ్యాబ్రిక్ మన ప్రజా ప్రభుత్వం ఇచ్చుంటే సుమారుగా ఇరవై రెండు కోట్ల రూపాయలు సేవ్ కానీ పిల్లలకి మంచి ఫ్యాబ్రిక్ ఇవ్వాలి మంచి క్వాలిటీ ఉండాలి వాళ్ళు చదువుకునే సమయంలో చౌండ్లు బాగా పెడతాం వాళ్ళు ఇబ్బంది పడతారు బ్రీదబిలిటీ ఉండాలి డ్యూరబిలిటీ కూడా ఉండాలి ఫ్యాబ్రిక్ అని నిర్ణయం తీసుకునే అధ్యక్ష అందుకే మెరుగైన క్లాత్ కూడా పిల్లలకి అందజేశామని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ ఇక్కడ బుచ్చే క్షమించాలి బుచ్చే తాత నేను అంకుల్ అంటే బాగుంటుంది తాతలంటే వారు ఎందుకంటే గౌరవం నాకు ఉంది ఆయన పైన ఎప్పుడు కలిసిన బుచ్చే తాతయ్య అంటాను అందుకే క్షమించాలి ఇక్కడ బుచ్చే తాత అనేసాను కానీ బుచ్చే తాత గారు మీరు ఓకే అంటే ఒక కమిటీ ఒక ఇన్ఫార్మల్ వర్కింగ్ గ్రూప్ వేసుకుందాం ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఆ వర్కింగ్ గ్రూప్ లోకి వస్తే ఎలా మెయిన్ స్ట్రీమ్ చేద్దాం అని దానిపైన చేనేతమైన చేనేత సోదరులది ఇది ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని ఎట్లా ఇంటిగ్రేట్ చేయాలి వస్త్రాలు అంటే రాబోయే సంవత్సరం ఏమైనా ఎలా చేస్తే బాగుంటుందనిపైన మీరు కూడా ఇన్ ఇన్పుట్ ఇస్తే బాగుంటుందని నేను మిమ్మల్ని కోరుతున్నాను మీరు ఇవి సమావేశమైన కొన్ని పేర్లు ప్రతిపాదిస్తే నేను ఒక వర్కింగ్ గ్రూప్ వేస్తాను మీ నాయకత్వంలో ఇది మెయిన్ స్ట్రీమ్ చేద్దామని గౌరవ సభ్య తాతయ్యని కోరుతున్నాం సబ్సిడీ మీద ఇస్తామని కేంద్ర ప్రాజెక్ట్ పథకాలు కూడా ఉన్నాయి వాటిని కూడా ఇన్కార్పొరేట్ చేసి వాళ్ళు ఎలా సర్వైవ్ చేయగలం సస్టైన్ చేయగలం అనే దాని మీద అంటే రెండు విషయాలు ఒకటి వచ్చేసి మీరు అన్నట్టు వృత్తిని కాపాడ కాపాడాలి వృత్తిని ప్రోత్సహించాలి అది ఒకటి రెండోది చేనేత సోదరులు తయారు చేస్తున్న వస్త్రాలని మెయిన్ స్ట్రీమ్ చేయాలి అంటే ప్రభుత్వంలోకి సప్లై కరెక్ట్గా వచ్చిందే చేయాలి టూ డిఫరెంట్ టూ ఇష్యూస్ నేను అనుకునేది అధ్యక్ష నేను కోరేది ఏంటంటే ఫస్ట్ ఇష్యూ మెయిన్ స్ట్రీమింగ్ చేద్దాం అంటే గవర్నమెంట్ సప్లై పర్ఫెక్ట్ చేసి పేమెంట్ సైకిల్ పర్ఫెక్ట్ గా చేద్దాం అది ఒకటి రెండోది మీరు అన్నట్టు ఒక సిస్టమ్ క్రియేట్ చేసి మెయిన్ స్ట్రీమింగ్ చేద్దాం ఆ కమిటీలో సవిత గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను సమావేశం అయిన తర్వాత మేడం గారిని కూడా కమిటీలో భాగస్వామ్యం చేసి అందరం కూర్చుని డిస్కస్ చేస్తే శాశ్వతమైన పరిష్కారం చూపించాలి వాళ్ళకి భవిష్యత్తు ఒక మంచి భవిష్యత్తు చూపించాలని బుచే తాత గారు కోరుకుంటూ అధ్యక్ష మీ అనుమతితో ఉంటా ఉంటున్నారు అధ్యక్ష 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 శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారు మార్కెటింగ్ బాగా చేసుకుంటారు అధ్యక్ష ఎందుకు చెప్తున్నానంటే మహిళలందరికీ చేనేత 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 వస్త్రాలు పెట్టారు అదే విధంగా వస్త్రం గిఫ్ట్ చేశారు అది కూడా బ్రహ్మోత్సవాలకు ఒకసారి వెళ్ళినప్పుడు అదే చేర్ వేసుకుంటే పెద్ద ఎత్తున వాళ్ళ దగ్గర సేల్స్ పెరిగినాయి మా మంగళగిరిలో కూడా సేల్స్ పెరిగినాయి అధ్యక్ష అంటే అధ్యక్ష ఇది ఎందుకు చెప్తున్నానంటే అందరిపైన బాధ్యత ఉంది అధ్యక్ష ఇది ఏంటంటే కేవలం ఒకరితో అయ్యేది కాదు అందరూ ఒక ప్యాషన్గా గా కమిట్మెంట్ గా తీసుకుని ఒక సందర్భాల్లో ఈ వస్త్రాలు వాడతాము మార్కెట్ చేస్తాము చేస్తే అప్పుడు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఇది సస్టైన్ చేసే అవకాశం ఉంటుంది అధ్యక్ష డెఫినెట్లీ సుధీర్ రెడ్డి గారిని కూడా కమిటీలో బుచ్చే తాత గారు ఒప్పుకుంటారు ఎందుకంటే ఇప్పుడు ఆయన కమిటీ చేరని నేను నిర్ణయించాను ఇంకా తాతయ్య ఒప్పుకుంటే మీ పేరు మిమ్మల్ని కూడా కమిటీలో భాగస్వామ్యం చేస్తా ఒకసారి మైక్ మైక్ తీసుకోండి నాకు ఇంపట్లా మైక్ తీసుకోండి మంగళగిరి కాళాస్తి వెంకటగిరి ఇలాంటి అనేక చేనేత కార్యక్రమం ఫర్ ఎగ్జాంపుల్ కలంకారి మా దగ్గర ఫేమస్ అధ్యక్ష నేనేమంటానంటే ఎవ్రీథింగ్ అండర్ వన్ రూఫ్ ఎక్కడన్నా ఒక ప్లేస్ సెట్ చేసుకొని ప్రాపర్ గా ఆ ఛానలైజ్ చేసుకొని గానీ అన్ని కానీ మనం చేసుకోగలిగితే ఒక రూఫ్ అండర్ వన్ రూఫ్ కానీ పెట్టుకెళ్తే వాళ్ళకి ఇస్తే ఓవరాల్ ఓవరాల్ గా నేను కూడా సుధీర్ గారిని కోరేది ఏంటంటే ఒకసారి కూడా చూడండి మనం కూడా ఎట్లా అప్గ్రేడ్ చేయాలి ఎలా ప్రమోట్ చేయాలి ఇప్పుడు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆయన స్పీచ్ లో స్వదేశీ గురించి చాలా బాగా మాట్లాడారు అధ్యక్ష ప్రధానమంత్రి గారు కూడా చాలా ప్యాషన్గా గా లేదు లోకల్ మనం ప్రమోట్ చేయాలన్నప్పుడు ఆటోమేటిక్గా హ్యాండ్లూమ్స్ కీలకమైన పాత్ర వహిస్తుంది అది గౌరవ ప్రధానమంత్రి గారు కూడా చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు అధ్యక్ష సో అది నేను పర్సనల్ గా తీసుకుందాం డ్రైవ్ లాజికల్ కంక్లూజన్ అండ్ డెలివర్ అనట్టు అధ్యక్ష రెండో విషయం అధ్యక్ష మీ అనుమతితో అధ్యక్ష ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన తొలి సంతకం మెగా డిఎస్సి అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఎక్కడ గత ప్రభుత్వం ఒక్క డిఎస్సీ కూడా ఏర్పాటు చేయలేదు అధ్యక్ష సో సుమారుగా పదహారు వేల మంది ఉపాధ్యాయులతో మెగా డిఎస్సి మన తడితే ఏర్పాటు చేసిన అధ్యక్ష ఇక్కడ ఉన్న గౌరవ సభ్యులందరి సహకారంతో ఇరవై ఇరవై ఐదులో నోటిఫికేషన్ చేశాం ఎగ్జామ్స్ నిర్వహించాం సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశాం రేపు ఉపాధ్యాయులందరికీ లెటర్స్ అపాయింట్మెంట్ లెటర్స్ మనం అందజేయబోతున్నాం అధ్యక్ష ఇది చాలా గర్వకారం కూటమి ప్రభుత్వాన్ని తొలి విజయం ఇది ఎందుకంటున్నానంటే ఎప్పుడు ఎప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే స్టే వచ్చేది లాంటి ఇబ్బంది పెట్టేవారు అధ్యక్ష ఇప్పటికీ సుమారు వైకాపా నాయకులు వంద కేసులు వేశారు అధ్యక్ష దీన్ని హండ్రెడ్ కేసులు వేశారు డిఎస్సీ పైన ఎట్టి పర్సెంట్ డిఎస్సి ఆపాలి జరగకూడదు అపాయింట్మెంట్ అని వాళ్ళు కేసులు వేశారు అధ్యక్ష కానీ నోటిఫికేషన్ పకడ్బందీగా ఇచ్చాం కనుకనే ఎక్కడ ఒక్క స్టే కూడా రాలేదు చాలా పారదర్శకంగా నడిపిస్తున్నాం అధ్యక్ష అండ్ రేపు గౌరవ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పెద్ద ఈవెంట్ ఒకటి నిర్వహిస్తాం సుమారుగా పదహారు వేల మంది ఉపాధ్యాయులు వాళ్ళ కుటుంబం నుంచి ఒకరు అంటే ముప్పై రెండు వేల మందితో సచివాలయం పక్కనే అధ్యక్ష డీఎస్సీ ఈ ఆఫర్ లెటర్స్ అనేది మేము అందజేస్తాం జరుగుతుంది అధ్యక్ష అందరికీ వాళ్ళ మీ మీ టేబుల్ పైన ప్రత్యేకంగా ఆహ్వానం కూడా మీకు పెట్టాం అధ్యక్ష దాంట్లో కూడా మీకు ఈ ఒక్కొక్క జిల్లాకు ఒక జోన్ ఏర్పాటు చేస్తాం సో గౌరవ ఎమ్మెల్యేని ఎంపీల్ని కూడా నేను కోరింది ఏంటంటే ఆ జోన్లో అందరు కూర్చుంటే ఎందుకంటే వాళ్ళు వచ్చి మీ మీ దగ్గరనే పనిచేస్తారు మీ పాఠశాలలోనే ఉంటారు కనుక ఒక అనుబంధం ఏర్పడాలనే ఆలోచనతోనే ఇది ఏర్పాటు చేసాం వెన్యూ ప్లాన్ మ్యాప్ కూడా ఏర్పాటు చేసాం సో దట్ మీకు సులభంగా ఉంటుంది దయచేసి ఈ కార్యక్రమాల్లో గౌరవ ఎమ్మెల్యేలు అందరూ పాల్గొనాలని సభాముఖంగా కోరుకుంటున్నాం అంతేకాకుండా అధ్యక్ష అందరం కార్లు వేసుకుని వెళ్తే మళ్ళీ పార్కింగ్ ఇబ్బంది ఉంటుంది కనుక ఇక్కడ మేము బస్సులు ఏర్పాటు చేసాం ఎమ్మెల్యేలు అందరూ కూడా నీట్గా బస్సులు ఏర్పాటు చేసాం విప్ గారికి చీఫ్ విప్ గారికి విప్లందరూ కూడా మేము ఆ విషయం తెలియజేస్తాం జరిగింది అధ్యక్ష సో దయచేసి ఆ బస్సుల మార్గం ద్వారా అక్కడికి వస్తే ప్రశాంతంగా అన్ని ఏర్పాట్లు మేము చేస్తాం ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ఈ సభ మేము గౌరవ సభ్యులు కోరుకుంటూ కొంతమంది సభ్యులు అంటే ప్రతిపక్ష పార్టీకి చెందిన గౌరవ సభ్యులు ఈ సభలో లేరు అధ్యక్ష బట్ వాళ్ళకు కూడా జిఏడి ద్వారా పులివెందల ఎమ్మెల్యే గారు కూడా జిఏడి ద్వారా ఆహ్వానం పంపిస్తాం జరిగింది అధ్యక్ష ఈ మీ మీ ద్వారా మీ ద్వారా వాళ్ళని ఆ కార్యక్రమంలో పాల్గొనాలని ఈ సభాముఖంగా వాళ్ళని కూడా నేను కోరుతున్నా అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష ఈ ఈ డిఎస్సి విషయంలో లోకేష్ గారిని నేను కూడా అభినందిస్తున్నా ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా అభినందించారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా ఎక్కడ చిన్న ఆ సెలక్షన్ ప్రాసెస్లో ఎప్రిసియేషనే తప్ప కామెంట్ చేయాలన్నా కామెంట్ చేయలేని విధంగా జరిగిందని చెప్పి నాకు వేరే వాళ్ళు కూడా చెప్పాలి అంటే వైరి వర్గం వారు కూడా అంటే పొలిటికల్గా వైరి వర్గం వాళ్ళు కూడా అభినందించారు దీనికి ప్రత్యేక ధన్యవాదాలు నైన్ ఎయిట్ ఫోర్ మంత్రి నారాయణ గారు మొదటి సమాధానం సిఆర్డీఏ వాళ్ళు ఇరవై ఒక్క పనులు